Next year తెలుస్తాం, రికార్డు బ్రేక్ చేస్తాం.
నవంబర్, డిసెంబర్ పోయినాం.
నేను ట్యాంకాయలు తాగను, నా దగ్గర తాగి చేసినాను. అడ్మిషన్లు మరి రిజల్ట్ పర్టికులర్స్ గురించి చూడడానికి వచ్చాను. నా విజిట్లో నాకు తెలియంది ఏమంటే, ఇక్కడ చిత్తూరు జిల్లాలోనే హైయెస్ట్ స్ట్రెంత్ చేరడము, మరి రిజల్ట్ విషయంలో కూడా బాగా రావడము, ఈ లెక్చరర్లు అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఇదే విధంగా లెక్చరర్ అందరూ మరి ప్రిన్సిపాల్ కూడా కలిసి పనిచేయడం వల్ల ఈ కళాశాలకు రాష్ట్రంలోనే మంచి పేరు తేవడానికి, మరి ఈ కళాశాలకు దాతలు తీర్థం కృష్ణయ్య శెట్టి గారు, మరి వారి బృందము ఏర్పాటు చేసినటువంటి ఫర్నిచర్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, చాలా బాగున్నాయి.
తీర్థం కృష్ణ శెట్టి.
మరి వారిని అలాగా ప్రోత్సహిస్తూ మరి కళాశాలలో ఉన్నటువంటి లెక్చరర్లందరూ కూడా ప్రోత్సాహం కల్పించడం వల్ల కళాశాల అభివృద్ధికి, మరి కళాశాలలో ఉన్నటువంటి స్టాఫ్ మరి పిల్లలను కూడా అందరినీ అభినందించడం జరుగుతున్నది. Thank you sir.
Sir, ఇప్పుడు ఒక చిన్న డౌట్ ఉంది సార్. ఈ ఉపాధ్యాయులకి ఫేషియల్ యాప్తో చాలా సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు దానిపైన చాలా బాధ మరియు ఇది కూడా వ్యక్తం చేస్తున్నారు. దానిపైన ఏమంటారు సార్ మీరు?
అది ఇంటర్మీడియట్ సిస్టంలో అయితే మాకు లేదు.
ఫేషియల్ యాప్ ఇంకా ఇంటర్ పెట్టలేదు ఇంకా.
అది ఓన్లీ ఇంటర్మీడియట్ సిస్టంలో బయోమెట్రిక్ ఉంది, అది కూడా ఇంతవరకు మాకైతే లేదు. ఫేషియల్ యాప్ గురించి మాకైతే దాని గురించి ఎటువంటి సమాచారం కూడా లేదు. కాదు, ఓన్లీ స్కూల్స్ వరకునే ఉంది అది.
అంటే ఎలిమెంటరీ స్కూల్ నుంచి 10th, అంటే హై స్కూల్ డిగ్రీ లేదు.
primary level నుంచి 10th class వరకు. ఆహా, జూనియర్ కాలేజీలో డిగ్రీ లేదు.
జూనియర్ కాలేజ్ కానీ లేదు.
జూనియర్ కాలేజీలో లేదు, డిగ్రీలో ఉంది. అయితే అది ఫేషియల్ యాప్ కాదు కానీ మామూలు బయోమెట్రిక్కే ఉంది దానిలో కూడా. ఇంటర్మీడియట్లో ఆ సిస్టమ్ ఇంకా తీసుకురాలేదు, తొందరలో తీసుకొ.
Okay sir.